ఒక మాట చెప్పన్న ఈ అన్నికి చీప్ మాటలు ఇవి నడుతాయండి పెద్దదాడు ఎవరు చేస్తారో రేపు తెలుతుంది రేపు ప్రజలలా నువ్వు తెలుస్తా నీ సంగతి ఏందో నేను అంటున్నా ఇప్పుడు వీళ్ళంటే టీఆర్ఎస్ అంటున్నావు డీకే అరణ కానీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో తీసుకుపోయినండి డీకే అరణ కానీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో తీసుకుపోయి ఎంపీ గారు మీ కాళ్ళు మొక్తాం దండం పెడతాం మా భూములు పోకుండా కాపాడమని చెప్పి అప్పుడు చెప్పిండు అక్కడ మా పార్టీ పెద్దగా లేదు మాకు వచ్చిన ఓట్లు మూడు వేలు నాలుగు వేల ఓట్లే కానీ ట్రాక్టర్ల మీద వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఆ దండం సక్సెస్ చేసినట్టే అర్థం చేసుకోండి ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రజలకు ఇష్టం లేకుండా ప్రజలకు ఇష్టం లేకుండా బలవంతంగా ఉద్యమం నడుతాయా బలవంతంగా వచ్చి స్టేట్మెంట్ ఇస్తారా చెప్పండి మొన్న కూడా ఒక హైడ్రాలో ప్రజలకు బాగా సంతోషపడుతున్నారు మూసీ నది భూములు గుంజుకుండా అంటే ప్రజలు ఇష్టంగా ఇస్తున్నారు వీళ్ళే బలవంతంగా ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చి మాట్లాడిస్తున్నది చెప్పి చెప్పింది నిజం ఒకవేళ అది నిజమే అయితే ఐదు వేల రూపాయలు ఇచ్చి మాట్లాడించింది నిజమే అయితే మరి ఎందుకు హైడ్రా మీద ఎలా నువ్వు ఎందుకు ఇవ్వాలి మూసీ మీద నీకు ఎందుకు రియాక్షన్ వస్తే నువ్వు కొంత అప్పుల ఆలోచన పడ్డావు చెప్పండి తప్పు శుద్ధ తప్పది నేను అంటున్నా ఇప్పుడు అధికారంలో దౌర్జన్యం చేస్తాడు ఎవరు కాపాడాలి వాళ్ళకి అండగా ప్రతిపక్షంలో నోడే పోవాల్సింది అయితే టీఆర్ఎస్లో పోవాలి లేకపోతే భారతీయ జనతా పార్టీలో పోవాలి పక్కన అందుబాటులో ఉన్న కాబట్టి ఆయన పోయినట్టున్నది నిన్న అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఎంపీ గారు పోయినరు మీరు ఎందుకు చెప్పండి ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఇంతెందుకండి నేను మాట్లాడి పక్క పెట్టు ఇదే భూముల గుంజుకునే సందర్భంలో కావచ్చు లేదా ఇట్లాంటి సంఘటన జరుగుతున్నప్పుడు కావచ్చు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలన్నీ మీకు పంపిస్తా ఒక పది సీట్లు పంపిస్తా ఇవాళ ఆయన ఏం చేస్తుండవో మీరు చూడండి తన్ని తరమండి అని చెప్పండి ఆయన ఇంకా ఇంకా భాష నా నోట్ల కొత్త లేదు మంచి భాష కాదు అది ఇవాళ అవునండి నరేందర్ నరేందర్ రెడ్డి గారు ఏ ఇప్పుడు నేను పోతా మేము అండగా ఉంటాం ఎవడతో చూస్తాం అనమా చెప్పండి అనమా అండి ధైర్యం చెప్పమా అండగా ఉండమని చెప్పమండి నాయకులు చేసి పని అయిందండి నాయకులు ఎందుకండి ప్రజలకి ఏమైనా ఆపద వచ్చినప్పుడు అధికారమే నేరమై దౌర్జన్యం చేసినప్పుడు ప్రశ్నించడానికి ఎవరు ఉంటారండి ఎవరు ఉండాలి కదా తప్ప గట్టే వందల శాతం అరెస్ట్ చేయాలి రేవంత్ రెడ్డి గారిని ఆయన అధికారం లేని నాడు ఆయన మాటలకు వందల శాతం అరెస్ట్ కావాలి మరి అయిందా చేస్తారా